అందరికీ నమస్కారం. psvoice ఛానల్కి స్వాగతం.
కొన్ని కారణాల వల్ల ఒక రాజు హృదయం చాలా ద్వేషంతో నిండిపోయింది. అతను ప్రతిరోజు ఒక కొత్త అమ్మాయిని వివాహం చేసుకునేవాడు మరియు వివాహం తర్వాత మరుసటి రోజు ఆమెను ఉరి తీసేవాడు. రాజు యొక్క ఈ ప్రవర్తనకు ఆ రాజ్యం యొక్క మంత్రి కూడా చాలా విసిగిపోయాడు. రాజు మరోసారి ఒక అమ్మాయిని పెళ్లి కూతుర్ని చేసి తనను కేవలం ఒక్క రాత్రి మాత్రమే ఉంచి ఉదయాన్నే ఆమెను హత్య చేసేవాడు. అక్కడి గ్రామంలోని ప్రజలు ఆ అమ్మాయి శవాన్ని తీసుకొని ఆ మంత్రి ఇంటికి వచ్చి ఇలా చెప్పటం మొదలుపెట్టారు. మాకు న్యాయం చేయండి, ఇంతకు మా ఆడపిల్లలు చేసిన తప్పేంటి? రాజు కనీసం కనికరం కూడా చూపకుండగా నిర్దాక్షిణ్యంగా వాళ్ళని ఎందుకు చంపేస్తున్నాడు? వాళ్ళ మాటలు విన్న మంత్రి కూడా చాలా దుఃఖంలో మునిగిపోతాడు. అయినా పాపం ఆ మంత్రి మాత్రం ఏం చేయగలడు? అతను రాజుకు ప్రతి విషయాన్ని వివరించేవాడు. మంత్రి ఏం చెబుతున్నాడు అన్నది రాజు అర్థం చేసుకోలేకపోయేవాడు. అక్కడి గ్రామస్తులు తమ తలను నేలపై కుట్టుకొని ఏడవటం మొదలుపెట్టి ఆ మంత్రి ముందు ఫిర్యాదులను వివరించటం ప్రారంభించారు. ఆ మంత్రికి ఒక అందమైన కూతురు ఉంది. ఆమె తన తండ్రి దగ్గర నిలబడి గ్రామస్తులు తమ కష్టాలను చెప్పుకుంటుంటే వింటూ ఉంది. మంత్రి కూతురు అందమైన స్త్రీ మాత్రమే కాదు, తెలివైనది కూడా. ఆమె తన తండ్రితో నేను రాజును పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పటంతో మంత్రి, తల్లి, నీకతడి గురించి అన్నీ తెలుసు. అతడు ఒక పెద్ద కిరాతకుడు. నిన్ను పెళ్లి చేసుకున్న మరుసటి రోజే అతడు నిన్ను చంపేస్తాడు. ఇవన్నీ తెలిసిన తర్వాత కూడా నువ్వు అతన్నే పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నావా? అప్పుడు తన కూతురు, నాన్నగారు, ఇక్కడి ప్రజలు మీ గురించి ఏమనుకుంటారు? మంత్రి తన కూతుర్ని జాగ్రత్తగా దాచిపెట్టి ఇతరుల కూతుర్లపై హింస చేయటానికి అనుమతినిస్తున్నాడు అని అనుకుంటారు. కాబట్టి మీరక్కడి ప్రజలతో ఇలా చెప్పుకోవచ్చు, నేను ఇతరుల కుమార్తెలను రక్షించలేకపోయాను, అదేవిధంగా నా సొంత కుమార్తెను కూడా రక్షించలేకపోయాను అని చెప్పవచ్చు. అందుకే నాన్నగారు, మీరు నా పెళ్లిని దయచేసి రాజుతో చెయ్యండి. ఏది ఏమైనప్పటికీ జీవితం మరియు మరణం అనేది ఆ దేవుడి చేతుల్లో మాత్రమే ఉంటాయి. ఆ మంత్రి తన కూతుర్ని చాలా ప్రేమించేవాడు. కానీ కూతురు మాత్రం అతడిని చాలా బలవంతం చేయటంతో చివరకు ఆ మంత్రి పెళ్లికి ఒప్పుకుంటాడు. మనం ఈ కథలో మరింత ముందుకు వెళ్లే ముందు రాజు ఇలా ఎందుకు చేసేవాడో మీరు తెలుసుకోండి. చాలా కాలం క్రితం ఆ రాజుకు ఒక రాణి ఉండేది. అతడు తన భార్యను చాలా ప్రేమించేవాడు. కానీ ఒకరోజు రాజు మాత్రం తన భార్య సైనికుడితో సరదాగా మంచంపై గడపటం చూస్తాడు. అతడు తన భార్యను సైనికుడితో ఏ పరిస్థితుల్లో అయితే చూస్తాడో అదే పరిస్థితులలో ఉన్న తన భార్య మరియు ఆ సైనికుడి ఫోటోను తీసి దాన్ని తన గదిలో పెట్టుకుంటాడు. తద్వారా అతని భార్య యొక్క అవిశ్వాసం, నమ్మకద్రోహం అతనికి అన్ని సమయాలలో గుర్తొస్తూ ఉంటుంది.
ఒక స్త్రీ ఎంత ద్రోహం చేస్తుందో అతను గుర్తించుకుంటాడు. ఈ కారణంగా రాజు హృదయంలో స్త్రీల పట్ల ద్వేషం ఎంతగా పెరిగిపోయిందంటే అతను స్త్రీలందరినీ ఒకేలా చూడటం మొదలుపెట్టాడు. అందుకే రాజు ఏ అమ్మాయినైతే పెళ్లి చేసుకుంటాడో ఆమెను మరుసటి రోజే ఉరి తీసేసేవాడు. అప్పుడు అతడి జీవితంలో ఏ స్త్రీ కూడా ఉండదు, లేదా అతనికి నమ్మక ద్రోహం ఎవ్వరూ చెయ్యలేరు అని రాజు ఇలా ఆలోచించేవాడు. ఆ మంత్రి రాజుకు చాలా వివరించేవాడు, కానీ రాజు మాత్రం అర్థం చేసుకోలేకపోయేవాడు. ఆ మంత్రి వైపు నుండి తన కుమార్తెను రాజుకిచ్చి వివాహం చేయటానికి అంగీకరించాడు. మంత్రి నిస్సహాయ స్థితిలో రాజు దగ్గరికి వచ్చి ఇలా చెప్పటం మొదలు పెడతాడు. అయ్యా మహారాజా, నా కూతురు మిమ్మల్ని వివాహం చేసుకోవాలి అనుకుంటుంది అని అనటంతో రాజు ఆశ్చర్యపోయి ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. పెళ్ళైన మరుసటి రోజే నేను తనని ఉరి తీస్తానన్న విషయం నీ కూతురికి తెలియదా? అప్పుడు మంత్రి కళ్ళల్లో కన్నీళ్లతో ఇలా అన్నాడు. రాజాగారు, నా కూతురు మిమ్మల్ని వివాహం చేసుకుంటానని మొండి పట్టుపట్టింది. ఒకవేళ నీ కూతురు నన్ను పెళ్లి చేసుకుంటానని పట్టుపడితే మీరు ఆమె పట్టుదలను నెరవేర్చాలనుకుంటున్నారా? అయితే మీరు పెళ్లికి సిద్ధపడండి అని రాజు చెప్పటంతో ఆ మరుసటి రోజే మంత్రి కూతురికి మరియు రాజుగారికి వివాహం జరిగిపోయింది. ఇప్పుడు ఆ మంత్రి కూతురు రాజు యొక్క రాణిగా మారిపోతుంది. పెళ్లి రోజు రాత్రి రాజు మంత్రి కూతుర్ని చూడగానే అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఎందుకంటే ఆమె చాలా అందంగా ఉంటుంది కాబట్టి. రాజు ఆమె అందాన్ని మెచ్చుకుంటూ ఉండగా అకస్మాత్తుగా అదే గదిలో ఉన్న తన భార్య ఫోటో పైన రాజు చూపు పడగానే అప్పుడు రాజుగారికి స్త్రీలు చేసిన ద్రోహం గుర్తుకు వస్తుంది. దాంతో రాజుగారు కోపంగా ఇలా చెప్పటం ప్రారంభిస్తారు. నువ్వు నా మంత్రి కూతురువి, నువ్వు ఇలాంటి తెలివి తక్కువ పని ఎందుకు చేశావు? రేపు ఉదయాన్నే నేను నీకు ఉరిశిక్షను విధిస్తాను అని తెలిసి కూడా నువ్వు ఈ నిర్ణయం ఎందుకు తీసుకున్నావు? అప్పుడు రాణి చాలా మర్యాదగా, ఓ మహారాజా, ఈ నిర్ణయం అయితే ఆ భగవంతుడు తీసుకున్నాడు కాబట్టి నేను ఎటువంటి సందర్భంలో ఉన్నా ఆ దేవుడి నిర్ణయాన్ని అంగీకరిస్తాను. అప్పుడు రాజు, ఉదయాన్నే జరిగే పర్యవసనాలు నీకు తెలుసా అని అడిగాడు. అప్పుడు రాణి, హా, నాకు తెలుసు, నేను రేపు ఉదయాన్నే చనిపోతానని, కానీ అంతకంటే ముందు ఒక రాత్రి వస్తుంది. ప్రేమ యొక్క ఆనందాన్ని దాన్ని గడిపిన కాలంని బట్టి కొలవకూడదు, కేవలం దాని లోతు మాత్రమే చూడాలి అనటంతో నీ మోసపూరితమైన మాటలు నా హృదయంపై ఎటువంటి ప్రభావము చూపవు అన్నాడు రాజు. అప్పుడు రాణి, నేను ఈ ఒక్క రాత్రికి మీ భార్యనయ్యాను, ఈ రాత్రిపై నాకు పూర్తి హక్కుంది, కాబట్టి మీరెందుకంత కోపం తెచ్చుకుంటున్నారు? ఈ ఒక్కరోజు రాత్రి కాస్త ప్రశాంతంగా ఉండండి అనటంతో రాజు కూడా కొంత శాంతపడ్డాడు. అప్పుడు రాణి, మిమ్మల్ని సంతోషపెట్టడానికి నేనేమి చేయాలో చెప్పండి. నేనేదైనా పద్యం చెప్పాలా, లేక ఏదైనా కథలు చెప్పాలా, లేదా పాటలు పాడాలా? అప్పుడు రాజు, నువ్వు ఈ ఒక్క రాత్రికి నాకు భార్యవు, ఈ రాత్రిపై నీకు హక్కు ఉంది, పద నాకు ఒక కథ చెప్పు అనటంతో ఆ తర్వాత రాణి చాలా మర్యాదగా రాజుకు షర్బత్ను అందించి కథ చెప్పటం ప్రారంభించింది. హుసేన్ అనే పేరు గల వ్యాపారవేత్త ఉండేవాడు. అతడికి ఇంట్లో భార్య, ఒక కూతురు మరియు ముగ్గురు చిన్న కొడుకులు ఉన్నారు. ఒకసారి అతను ఒక ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఆ ప్రయాణానికి చాలా సమయం పడుతుంది. అతడు తన కుటుంబ సభ్యులతో ఈ విషయం చెప్పి వెళ్తున్నప్పుడు తన కూతురు హుసేన్కు ఖర్జూరాలు ఇచ్చి, నాన్నగారు, ఈ ప్రయాణానికి చాలా సమయం పడుతుంది, ఒకవేళ ఆకలిగా అనిపిస్తే వాటిని దారిలో తినండి అని చెబుతుంది. కాసేపటికి అతడు బయలుదేరుతాడు. నడిచి నడిచి అతడు బాగా అలసిపోతాడు. ఆ వెళ్తున్న దారిలో అతనికి ఒక చెరువు కనిపిస్తుంది. ఆ చెరువు చాలా లోతుగా ఉంటుంది. అతడు వెళ్తున్న దారిలో కనబడిన ఆ చెరువు దగ్గరికి వెళ్తాడు. ఖర్జూర పండ్లను తిని నీటిని తాగుదామని ఇలా ఆలోచించి అతడు అక్కడ కూర్చుంటాడు. హుసేన్తో పాటు తెచ్చుకున్న ఖర్జూరాలను అక్కడ కూర్చొని తింటాడు. అలాగే ఖర్జూరపు గింజలను చెరువులో విసురుతాడు. అప్పుడు హఠాత్తుగా ఒక్కసారిగా చెరువులోని నీరంతా ఎండిపోతుంది. ఆ తర్వాత చెరువులో నుండి ఒక భారీ జీన్ బయటికి వస్తుంది. ఆ జీన్ చేతిలో ఒక భారీ ఖడ్గం ఉంటుంది. ఇది చూసిన హుసేన్ భయంతో వణికిపోతుంటాడు. అప్పుడు జీన్, నేను నిన్ను ఇప్పుడే చంపేస్తాను, నువ్వు చనిపోవటానికి సిద్ధంగా ఉండు అని హుసేన్తో చెప్పాడు. ఇందులో నా తప్పేముంది, నేనేమి చేశాను అని హుసేన్ అడుగుతాడు. అప్పుడు జీన్, ఓ మానవుడా, నువ్వు ఖర్జూరం తిని దాని గింజలను చెరువులో విసిరావు. ఆ గింజ పోయి నా బిడ్డ గొంతులో ఇరుక్కుపోయింది. ఇప్పుడు నా బిడ్డ చనిపోయాడు. కానీ నాకైతే మీ బిడ్డ ఎక్కడున్నాడో కనిపించటం లేదు అని హుసేన్ అనటంతో, మేము మానవజాతికి కనిపించమని జీన్ చాలా కోపంగా అన్నాడు. అప్పుడు హుసేన్ ఏడుస్తూ, ఇందులో నా తప్పేముంది అని అడగ్గా, నువ్వు నీ ప్రాణాలను కాపాడుకోవటానికి సాకులను వెతకొద్దు అని చెప్పటంతో, ఒకవేళ ఇది నా నేరమైతే నేను ఈ పనిని అజ్ఞానంతో చేశాను అనటంతో, నువ్వు తెలిసి చేసినా తెలియక చేసినా నేరం నేరమే. నేను నా కొడుకు యొక్క చావుకు ప్రతీకారం తీర్చుకోవాలి అనుకుంటున్నాను. రక్తానికి రక్తం, ఇదే ప్రతీకార న్యాయం అని జిన్ అనటంతో అప్పుడు హుస్సేన్ నిస్సహాయ స్థితిలో ఇలా చెప్పటం మొదలుపెట్టాడు. నన్ను చంపటం ద్వారా నీ పగ తీరుతుంది అంటే నేను ఒప్పుకుంటాను, కానీ ఒక షరతు ఉంది. అయితే ఆ షరతు ఏంటో చెప్పు అని జీన్ అడగటంతో, నేను చనిపోయిన తర్వాత నా సమాధి యొక్క మట్టి భారాన్ని నేను మొయ్యగలను, కానీ ప్రజలకు నేను ఇవ్వాల్సిన రుణాలు చాలా ఉన్నాయి. నేను ఆ భారాన్ని మొయ్యలేను. ఇలా చూడు, ఇందులో ప్రజల వస్తువులు మరియు నేను ప్రజలకు ఇవ్వాల్సిన వస్తువులు ఉన్నాయి. దానితో పాటు నాకు యవ్వనంలోకి వచ్చిన కూతురుంది. నేను ఆమెకు పెళ్లి చేయాలి. కాబట్టి ఈ రుణం తీర్చుకోవటానికి నాకు సమయం ఇవ్వండి. తద్వారా నేను మీ ప్రతీకారానికి అర్హుడనవుతాను మరియు మీరు మీ ప్రతీకారాన్ని తీర్చుకోవచ్చు అన్నాడు. అప్పుడు జిన్ ప్రాణాలు కాపాడుకోవటానికి మంచి సాకులు వెతుకుతున్నావనటంతో అప్పుడు హుస్సేన్, పర్వాలేదు, నువ్వు నన్ను ఇప్పుడే చంపు అనటంతో జిన్ ఆలోచనలో పడ్డాడు. రాణి ఈ కథను వివరిస్తుంది. ఉదయం హారతికి సమయం అవుతుంది. రాణి నిశ్శబ్దంగా ఉండిపోతుంది. అప్పుడు రాజు, నువ్వు కథ చెప్పటం ఎందుకు ఆపేశావు? ఇప్పుడు చెప్పు, హుసేన్ని జిన్ చంపాడా అని రాజు అడగ్గా, రాత్రి పూర్తయింది కాబట్టి ఇప్పుడు మాటలు కూడా పూర్తయ్యాయి. ఇప్పుడు ఉదయం అయ్యింది. ఇప్పుడు నేను చనిపోయే సమయం వచ్చిందని చెప్పింది. అప్పుడు రాజు, అయితే ఆ జిన్ హుస్సేన్ని చంపిందా లేక వదిలేసిందో చెప్పు అని రాజు అడగటంతో, ఈ కథ చాలా పొడవుగా ఉంటుంది, దాన్ని వివరించటానికి చాలా సమయం అవసరం. కానీ ఇప్పుడు నా సమయం ముగిసిపోయిందని రాణి అనటంతో, అయితే మనము కాలాన్ని కాసేపు ఆపేద్దామన్నాడు రాజు. అప్పుడు రాణి, మహారాజా, ఎవరైనా ఒకరు ఆపటం వల్ల సమయం ఆగిపోతుందా? అప్పుడు రాజు, సరే అయితే నీకు ఇంకొక రాత్రి జీవితాన్ని బ్రతకటానికి ఇస్తాను. ఇప్పుడు నువ్వు ఆ కథ చెప్పు అన్నాడు. లేదు రాజాగారు, నేను రాత్రిపూట మాత్రమే కథలు చెబుతాను. ఇప్పుడేమో ఉదయం అయ్యింది. ఇప్పుడు మీరు మీ రాజాజ్ఞలను కూడా అమలు చేయాల్సి ఉంటుంది అనటంతో, అయితే సరే, నీకు ఇంకో పగలు మరియు ఒక రాత్రి జీవితం ఇస్తున్నాను. ఇప్పుడు ఆ రాణి దేవుణ్ణి ప్రార్థించుకుంది. రాజు ఆలోచిస్తున్నాడు, నా దగ్గరకు చాలామంది అమ్మాయిలు వచ్చారు. అందరి ముఖాలలో భయం ఉంది, కానీ ఆమె ముఖంలో ఎందుకు భయం లేదు? ఆమె ఎందుకు భయపడటం లేదు? ఆమె తన జీవితమంతా నాతో ఉంటాను అన్నట్టుగా కథలు చెబుతుంది. నాకు ఈ కథ చాలా ఆసక్తికరంగా అనిపించింది. రాజు రాణి వైపు చూస్తూ ఆమె గురించి ఆలోచిస్తున్నాడు. రాజు చూపు అకస్మాత్తుగా గోడ మీద ఉన్న తన భార్య ఫోటోపై పడుతుంది. ఆ రాజుకు మళ్ళీ కోపం వచ్చి గదిలో నుండి బయటికి వెళ్ళి రోజంతా అన్ని పనులు చేసేవాడు. అక్కడ రాణి ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఉంటుంది. దేవుడా, నువ్వు ఎలాగైనా ఆ రాజు ఇతరుల ప్రజల కూతుర్లను చంపకూడదని అర్థమయ్యేలా చెయ్యండి. సాయంత్రం అవ్వగానే రాజు గదిలోకి వస్తాడు. రాణి రాజు చేతులను కడిగించి అతని బూట్లను తీసి ఆహారం అందిస్తుంది. రాణి ఈ పనులన్నీ చేయటం చూసిన రాజు, నువ్వెందుకు ఇలా సేవలు చేస్తున్నావని ప్రశ్నించటంతో రాణి, లేదు రాజా, తన భర్తను చూసుకోవటం భార్య విధి. నువ్వు ఒక్క రాత్రికే నా భార్యవు అయ్యావు. ఆ తర్వాత నా పనులన్నీ సేవకులే చేస్తారు అని రాజు అనటంతో ఓ మహారాజా, నా మరణ సమయంలో నేను నా భర్తకు సేవ చెయ్యలేదని నా హృదయం మీద భారం పడకుండా ఉండేందుకు దయచేసి ఈ ఒక్క రాత్రైనా మీకు సేవ చేసే అవకాశం నాకివ్వండి అనటంతో ఇది విన్న రాజుగారికి హృదయం తేలికైపోయింది. అతడు తన భార్య చేసిన ద్రోహం గుర్తుకు తెచ్చుకున్నాడు. రాజుకు మళ్ళీ కోపం వచ్చి, నువ్వు పనికిమాలిన మాటలు నాతో మాట్లాడకు, నువ్వు నాకు కథలు మాత్రమే వినిపించు అని రాజు అనటంతో రాణి కథలు చెప్పటం ప్రారంభించింది. జిన్ హుసేన్తో, నీ కర్తవ్యాలన్నీ పూర్తి చేయటానికి నీకు సమయం ఇస్తాను, నువ్వు మళ్ళీ తిరిగి నా దగ్గరికి వస్తావా అని అడిగాడు. హా, వస్తాను, నా పని పూర్తి చేసుకున్న తర్వాత తప్పకుండా ఇక్కడికి వస్తాను అన్నాడు. అయితే ఆ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పు అని జిన్ అనటంతో, నేను ఆ దేవుడి మీద ఒట్టేసి చెబుతున్నాను, పనులన్నీ పూర్తయ్యాక ఖచ్చితంగా నేను తిరిగి వస్తాను అని హుసేన్ అన్నాడు. సరే అయితే నేను నీకు 50 రోజుల గడువును ఇస్తున్నాను. 50 రోజుల తర్వాత నీ ప్రాణం ఇవ్వటానికి నువ్వే స్వయంగా ఇక్కడికి రావాలి అన్నాడు జిన్. దాని తర్వాత హుసేన్ ప్రజల వస్తువులను ప్రజలకు అందించిన తర్వాత అతడు తన ఇంటికి తిరిగి 20 రోజుల తర్వాత వస్తాడు. 20 రోజుల తర్వాత ఇంటికి వస్తున్న తండ్రి హుసేన్ని చూసి పిల్లలు చాలా సంతోషిస్తారు. అలాగే అతడి భార్య ముఖం వెలిగిపోతూ ఉంటుంది. ఏమండి, మీరు బాగా అలసిపోయినట్టున్నారు, నేను మీకు ఆహారం సిద్ధం చేస్తాను అని భార్య చెప్పింది. ఇది విన్న హుస్సేన్ గుండె తరుక్కపోయి మనసులో రోదించటం ప్రారంభిస్తూ, నేను శాశ్వతంగా వెళ్ళిపోతే నా భార్య పిల్లల పరిస్థితి ఏంటి అని గుండెలు బాదుకుంటూ రోదిస్తాడు. మరుసటి రోజు వ్యాపారం చేసి సంపాదించిన డబ్బుతో భార్య బిడ్డలకు కానుకలను ఇస్తాడు. అప్పుడు అతడి భార్య, ఏమండి, నాకు నగలు అవసరం లేదు, మీరే నాకు ఆభరణం, మీరు నాతో ఉంటే చాలు, నాకింకేమీ అవసరం లేదు అంది. ఇది విని హుసేన్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. హుసేన్ తన జీవితంలోని రోజులను పేపర్పై రాసి ఆ కాగితాన్ని తన జేబులో పెట్టుకొని తన జీవితంలో ఒక్కొక్క రోజు తగ్గిపోతూ ఉండటం అతడు చూస్తాడు. చివరికి అతడు తన కూతురికి వివాహం చేస్తాడు. ఆమె తన అత్తారింటికి వెళ్ళిపోతుంది. ఇప్పుడు హుసేన్ మరణించే సమయం చాలా దగ్గర పడింది. తన కుటుంబం నుండి విడిపోబోతున్నాను అన్న బాధ అతన్ని లోపల నుండి వేధిస్తుంది. అతడు తన పిల్లల గురించి మరియు భార్య గురించి ఆందోళన చెందటం మొదలుపెట్టాడు. నేను లేకుంటే వారు ఎక్కడికి వెళ్తారు, ఏమవుతారు? ఈ విషయాలన్నీ తెలియని అతడి భార్య మాత్రం ఏ దిగులు లేకుండగా సుఖంగా నిద్రపోతుంది. కానీ హుసేన్కు మాత్రం నిద్ర పట్టడం లేదు. అప్పుడు హుసేన్ తన భార్యను నిద్ర లేపగానే అతడి భార్య లేచి, మీ ముఖంలో ఇంత చెమట ఎందుకు వచ్చింది అని అడిగింది. అప్పుడు హుసేన్, ప్రాణభయంతో ఈ చెమట వస్తుంది, నువ్వు వెళ్ళి ఒక అద్దం తీసుకొనిరా, అందులో నేను నా ముఖాన్ని చూసుకుంటాను, మరణ భయం అంటే ఎలా ఉంటుందో నేను చూస్తాను అని అనటంతో, ఏమండి, మీరెందుకు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు? ఆ దేవుడి ఆశీర్వాదాలు మీకెప్పుడూ ఉంటాయి. మనము కష్టపడి పనిచేయటం ద్వారా గౌరవాన్ని మరియు సంపాదనను ఆ దేవుడు మనకిచ్చాడు. ఆ తర్వాత హుసేన్ ఏడుస్తూ తన భార్యతో జరిగిన కథంతా చెబుతాడు. అది విని అతడి భార్య హృదయం ద్రవించి బాధతో ఉండిపోతుంది. భార్య కథంతా విని ఇలా చెప్పటం మొదలుపెట్టింది. మీరు వెళ్ళే చోటుకు నన్ను మీ వెంటే తీసుకెళ్ళండి. మీ స్థానంలో నా ప్రాణాలను బలిస్తాను. ఈ విధంగా ఆ జిన్కు కూడా ప్రశాంతత వస్తుంది అనటంతో అప్పుడు హుసేన్, లేదు, తల్లి చనిపోతే పిల్లలు అనాథలవుతారు. నేను పోయాక నువ్వు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. నేను పొదుపు చేసిన డబ్బు అయిపోయినా, ఏదైనా విపత్తు వచ్చినా, లేదా నీకు ఏ దారి లేనప్పుడు నువ్వు వేరే పెళ్లి చేసుకోవటానికి నేను అనుమతినిస్తాను అని హుసేన్ ఏడుస్తూ చెప్పాడు. అప్పుడు అతడి భార్య, ఇది వినటానికేనా నేను ఇంకా బ్రతికి ఉన్నాను? నేను మీ పాదాల చెంతే చనిపోతాను అని అతని భార్య ఏడుస్తూ ఒక మాట చెప్పింది. నమ్మకమైన భార్యకు ఒకే భర్త ఉంటాడు. భగవంతుడు స్త్రీలకు తల్లి హోదాను ప్రసాదించాడు. తరచుగా ఆమె తన భర్త మరియు పిల్లల ప్రేమలో గాజు ముక్కల్లా పగిలిపోతుంది. అప్పుడు హుసేన్ అతడి భార్యతో, నాకు నీపై నమ్మకం ఉంది. ఇప్పుడు ఓపిక పట్టడం తప్ప మనకు వేరే మార్గం లేదు. మీరు వెళ్ళిపోయిన తరువాత ఎటువంటి గడ్డు పరిస్థితులు ఎదురైనా కష్టపడి ఏదైనా పని చేస్తాను. జనాల ఇళ్లల్లో పని చేస్తాను. పాత్రలు కడుగుతాను, బట్టలు ఉతుకుతాను, భిక్షాటన చేస్తాను. కానీ మళ్ళీ పెళ్లి చేసుకోను. మీరే నా సంతోషం, మీరే నా సౌభాగ్యం. నా ఊపిరి మీతో ముడిపడి ఉంటుంది అని ఇలా చెప్పి అతడి భార్య తన భర్తను కౌగిలించుకొని కన్నీరు మున్నీరుగా విలపించి చెప్పింది. వాళ్ళిద్దరూ చివరిసారిగా ఒకరినొకరు చూసుకోవటం, ఏడవటం మొదలుపెట్టారు. రాణి ఈ కథను వివరిస్తున్నప్పుడు రాజు ఇలా అన్నాడు, అసలు ఆమె ఎలాంటి స్త్రీ? ఇంత విశ్వాసం ఉన్న స్త్రీలు ఈ ప్రపంచంలో ఉన్నారా? ఈ ప్రపంచంలో అలాంటి భర్తలు మరియు భార్యలు కొంతమంది ఉన్నారని రాణి చెప్పింది. స్వచ్ఛమైన బంధాన్ని చెడగొట్టుకునే స్త్రీలు మరియు పురుషులు కూడా ఈ ప్రపంచంలో కొందరు ఉన్నారు. కొంతమంది వికృత స్త్రీలు కూడా ఉన్నారు. వీళ్ళ కారణంగానే అమాయకమైన మహిళల మీద కూడా వేలు ఎత్తి చూపించి వారి పరువును తీస్తున్నారు. ఇది విన్న రాజు ఆలోచనలలో పడతాడు. రాణి మిగతా కథ వివరించటం ప్రారంభిస్తుంది. ఉదయం తన ప్రయాణానికి సిద్ధమవుతాడు హుసేన్. భార్య మరియు పిల్లలు ఏడుస్తూ ఉంటారు. ఇక చివరి క్షణాలలో ఒక్కొక్కరుగా వీడుకోలు పలుకుతూ బాధతో ఏడుస్తున్నారు. చివరిసారిగా ఒకరినొకరు చూసుకున్న తర్వాత హుసేన్ ప్రయాణానికి సిద్ధమవుతాడు మరియు ప్రయాణం ముగించి అతను తన జీవితాన్ని త్యాగం చేయాల్సిన గమ్యానికి చేరుకుంటాడు. ఆ తర్వాత హుసేన్ జిన్ని పిలుస్తాడు. జిన్, నేను వచ్చేశాను. నా 50 రోజుల గడువు పూర్తయింది. వచ్చి నా ప్రాణాన్ని తీసివేసి నీ ప్రతీకారం తీర్చుకో అనటంతో జిన్ బయటికి వచ్చి, ఓ ధైర్యవంతుడైన యువకుడా, మృత్యువును ఎదుర్కోవటానికి ఇలా నువ్వు నా వద్దకు రావటం నాకు ఆశ్చర్యంగా ఉంది. మీలాంటి మానవజాతిని నేను చంపను. నేను నిన్ను క్షమించేశాను. ఆ రోజు నేను నిన్ను నమ్మలేదు కాబట్టి ఆ రోజు నుండి నేను నీ వెంటే ఉన్నాను. నువ్వు చెప్పింది నిజమా కాదా అని నీ గురించి తెలుసుకోవాలి అనుకున్నాను. ఎందుకంటే నువ్వు నాకు ఏదైతే చెప్పావో అది నిజమో కాదో తెలుసుకుందామనుకున్నాను. నువ్వు నిజాయితీ పరుడివి అని తెలిసింది. నీలాంటి వ్యక్తులు ఈ లోకంలో చాలా తక్కువగా ఉంటారు. నిన్ను చంపి ఒక నిజాయితీ పరుడైన వ్యక్తిని చంపానన్న అపవాద నేను భరించలేను. నువ్వు ఎంతో ధైర్యవంతుడివి. నేను నిన్ను క్షమిస్తున్నాను. వెళ్ళు. నీ భార్యా పిల్లలు నీ కోసం ఎదురు చూస్తూ ఏడుస్తున్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళు అనటంతో హుస్సేన్ ఇది విని చాలా సంతోషపడ్డాడు. అతనికి ధన్యవాదాలు తెలుపుకున్నాడు. రాణి కథ ముగిస్తూ ఒక స్త్రీ యొక్క నమ్మకం మరియు నమ్మకద్రోహం ఎలా ఉంటుందో రుజువు చేయటానికి ఒక చిన్న కథ చెప్పింది. రాజు సరే అని ఎంతో ఆసక్తిగా వినసాగాడు. రాణి ఈ విధంగా చెప్పటం మొదలుపెట్టింది. ఒక రాజు ఉంటాడు. అతనికి నలుగురు భార్యలు. వాళ్ళలో ఒక భార్య నల్లగా ఉండేది. కానీ ఆమె మంచి నడవడిక కలిగి అమాయకంగా ఉండేది. మిగతా ముగ్గురు కూడా మంచి రంగులో ఉండి అందంగా మరియు ఎంతో హుషారుగా ఉండేవారు. రాజు ఎప్పుడూ నల్లగా ఉండే భార్యను ఇష్టపడుతూ ఆమెతోనే ఎక్కువ సమయం గడిపేవాడు. కానీ ఈ విషయం మిగతా ముగ్గురు భార్యలకు నచ్చేది కాదు. ఒకరోజు ఆ ముగ్గురు భార్యలు రాజును ఈ విధంగా ప్రశ్నించారు. మీరు ఆ నల్లగా ఉండే భార్యను ప్రేమించినంతగా మమ్మల్ని ప్రేమించటం లేదు. మీరు ఇలా ఎందుకు చేస్తున్నారు అని అడిగారు. రాజు చాలా తెలివివంతుడు. ఈ విషయం చెప్పటానికి ఇప్పుడు సమయం కాదు, సమయం వచ్చినప్పుడు మీకు చెబుతాను అంటాడు. ఒకరోజు రాజు చాలా ఆనందంగా ఉంటాడు. నలుగురు భార్యలను తన దగ్గరికి పిలుచుకొని, ఈ రోజు నేను చాలా ఆనందంగా ఉన్నాను. మీ ముందు ఎంతో బంగారం, రత్నాలు, ఆభరణాలు, డబ్బులు ఉన్నాయి. మీకు ఎంత నచ్చితే అంత తీసుకోండి అంటాడు. ఇది విన్న మరుక్షణంలోనే అందంగా ఉండే ముగ్గురు భార్యలు వాళ్ళ కొంగు నిండా ఆభరణాలను, నగలను తీసుకుంటారు. వాళ్ళు నగలను తీసుకుని రాజుతో, మీరు ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తున్నారో ఆమె మీ ఎదుట దయ్యంలా నిలబడి ఉంది అని అంటుండగా ఆ నలుపు రంగు భార్య ముందుకు వచ్చి రాజు చెయ్యి పట్టుకొని, నాకు మీరే కావాలి. ఈ వజ్ర వైఢూర్యాలు, బంగారు ఆభరణాలు అవసరం లేదు. మీరు నా వారైతే చాలు. మీ ముందు అవన్నీ దిగదుడిపే. మీరే నా సంతోషం, నా ధనం, నా బంగారం, నా సౌభాగ్యం, నా ఆనందం. మీరు ఉంటే అవి అన్నీ నాకు ఉన్నట్టే. నా సర్వస్వం మీరే అని చెప్పింది. రాజు ఆమె నుంచి ఇదే ఆశించాడు. రాజు తన ముగ్గురు భార్యలతో ఈ విధంగా చెప్పాడు. మీరు నన్ను ఆ రోజు అడిగారు, మీరు ఆమెను ఎందుకు ఎక్కువగా ప్రేమిస్తున్నారు అని. ఇప్పుడు ఆమె చెప్పిన సమాధానం విన్నారా?
ఆమె తెలివితేటలు, నాపై ఆమెకు ఉన్న అభిమానం, ప్రేమ మీకు అర్థమయ్యిందా? మీరు ముగ్గురు నగలను, బంగారు ఆభరణాలను ఎంచుకున్నారు. కానీ ఆమె నన్ను ఎంచుకుంది. ఆమె నన్ను ఎంతగా ప్రేమిస్తుంది అంటే ఈ ప్రపంచంలో ఉన్న బంగారమంతా తెచ్చి తన ముందు ఉంచి స్వీకరించమన్నా తను నన్నే స్వీకరిస్తుంది. తను నల్లగా ఉంటుంది, అది నిజమే. కానీ తను ఈ ప్రపంచంలోనే ఎంతో తెలివైన మరియు నన్ను ప్రాణప్రదంగా ప్రేమించే భార్య. రాణి ఈ మాటలతో కథను ముగించింది. రాజు ఎంతో ప్రేమగా రాణి వైపు చూస్తూ ఉంటాడు. రాణి రాజుతో, మహారాజా, మీరు ఈ కథలో చూసినట్లు ఆడవాళ్ళందరూ ఒకే రకంగా ఉండరు అని అంటుంది. అప్పుడు రాజుకు అర్థమవుతుంది ఆడవాళ్ళందరూ ఒకే రకంగా ఉండరు అని. తర్వాత రాజు చూపు తనకు నమ్మక ద్రోహం చేసిన భార్య ఫోటో వైపు పడుతుంది. రాణి ఆ ఫోటో ముందుకు వచ్చి, మీరు ఎప్పటి వరకైతే ఈ చిత్రాన్ని చించరో అప్పటి వరకు ఆడవాళ్ళందరూ మీకు నమ్మక ద్రోహుల్లాగే కనిపిస్తారు. మీకు ఆమె చేసిన నమ్మక ద్రోహమే గుర్తుంటుంది. నేను చేసిన మంచి పనులు ఏమీ గుర్తుకు ఉండవు. రాజు తనకు నమ్మక ద్రోహం చేసిన రాణి ఫోటోను చింపి పారేస్తాడు. ఆమె దగ్గరికి వచ్చి ఆమె చెయ్యి పట్టుకొని, నువ్వు నాకు ఈరోజు కళ్ళు తెరిపించావు. నాతో ఇంకో తప్పు జరగకుండా కాపాడావు. నేను ఇప్పటికీ ఎంతోమంది ఆడవాళ్లను పెళ్లి చేసుకున్నాను. కానీ నువ్వు మాత్రమే నేను చేసిన తప్పుల్ని ఎత్తి చూపి నన్ను సక్రమమైన మార్గంలో పెట్టావు. అప్పుడు రాణి, మీరు నన్ను చంపాలనుకుంటే చంపండి, కానీ సిపాయిల చేతుల్లో కాకుండగా స్వయంగా మీ చేతులతోనే నన్ను చంపండి. ఎందుకంటే సిపాయిలు నన్ను ముట్టుకోవటం నాకు ఇష్టం లేదు. మీ చేతుల్లో చనిపోతే నాకు ప్రశాంతత ఉంటుంది అనటంతో రాజు పశ్చాత్తాపంతో, లేదు రాణి, లేదు, నేను నిన్ను చంపుకోలేను. నిన్ను నాతో సమానంగా చూస్తాను. నీకు దక్కాల్సిన గౌరవ మర్యాదలన్నీ దక్కుతాయి. ఇక నువ్వే నా జీవితం. కానీ నాకు ఒక మాట ఇవ్వాలి. నేను ఎప్పుడు తప్పు చేసినా వాటిని నిర్మోహమాటంగా నాకు చెప్పాలి. తప్పకుండా రాజుగారు, నాకు తోచినంత వరకు మీ తప్పులను చక్కదిద్దుతాను అంటుంది రాణి. రాజు ఇక నుంచి తన చేతుల మీదగా ఎవ్వరినీ చంపవలసిన అవసరం లేదు అని చాలా సంతోషపడ్డారు. మంత్రి కూడా చాలా సంతోషపడ్డారు. తన రాజు యొక్క బుద్ధి మార్చటమే కాకుండగా, తన కూతురు చనిపోకుండగా జీవించటమే కాకుండగా రాజుకు భార్యగా మంచి జీవితాన్ని జీవించబోతుందని సంతోషపడతాడు. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.